Bayya Sunny Yadav already దీని మీద వీడియో చేశాను, బట్ తాజాగా ఇప్పుడు ఒక అప్డేట్ వచ్చిందనమాట. సో అది కూడా షేర్ చేసుకుందామని మీ ముందుకైతే వచ్చేసాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. కాదు, ఇలాంటి వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే తప్పకుండా మీరు కూడా లైక్ చేయాలి, మర్చిపోకుండా లైక్ అయితే చేసేయండి. Bayya Sunny Yadav పాకిస్తాన్ వెళ్ళాడు, అక్కడ వీడియోస్ తీసుకున్నాడు. అవి తీసుకొచ్చి పెట్టకూడని టైంలో ఏదైతే ఈ పాక్కి ఇండియాకి యుద్ధం జరుగుతుందో, ఆపరేషన్ సింధూర్ అనేది జరుగుతుందో, ఆ టైంలో ప్రభుత్వమే అసలు పాకిస్తాన్కి సంబంధించిన వీడియోస్ కానీ పాకిస్తాన్ వాళ్ళని పొగుడుతూ కానీ వీడియోస్ పెట్టద్దు అని చాలా క్లియర్ కట్ గా చెప్పినా పట్టించుకోకుండా ఈ Bayya Sunny Yadav అయితే వీడియోస్ పెట్టడం జరిగింది. ఇవి కాస్త ఎన్ఐఏ దృష్టికి అంటే పడడంతో వాళ్ళు వెంటనే యాక్షన్ అయితే తీసుకున్నారు. అసలు ఇంతకీ ఈ ఎన్ఐఏ ఏంటి అని కూడా తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి బట్ వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఈ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో భారతదేశం యొక్క సావర్నిటీకి, సెక్యూరిటీకి, అలాగే ఇంటిగ్రిటీకి ఎవరైనా భంగం కలిగిస్తే అది ఒక వ్యక్తి కావచ్చు, ఈవెంట్ కావచ్చు, ఇన్ కేస్ ఏదైనా ఇన్సిడెంట్ కూడా కావచ్చు, అలాంటి వాళ్ళని వెంటనే కస్టడీలోకి తీసుకుని ఒక్క తీసి ఉతికి ఆరేసద్దు అనమాట. సో నిజానిజాలన్నీ బయటికి రాబట్టే వరకు వదిలిపెట్టదు. అలాంటి ఒక ఏజెన్సీ కంట్లో అయితే మన ఈ Bayya Sunny Yadav అయితే పడ్డాడు. సో తీసుకెళ్లారు. అసలు పాకిస్తాన్ కి నీకు సంబంధం ఏంటి, అక్కడ ఎవరు షెల్టర్ ఇచ్చారు, అసలు నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు, ఒక్కసారి కాదు ఇన్నిసార్లు ఎందుకు వెళ్తున్నావు అని ఇలాంటి చాలా క్వశ్చన్సే రైజ్ అవుతున్నాయి. బట్ ఇప్పటి వరకు ఏది బయటికి రాలేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకెళ్తారో, ఎక్కడున్నా వచ్చేస్తారు ఈ ఎన్ఐఏ వాళ్ళు. అలాగే ఎవరు తీసుకెళ్తున్నారు, ఎక్కడున్నారు, ఈ సమాచారం కూడా ఎవరికి ఏమి ఇవ్వరనమాట. మోర్ ఓవర్ ఇన్వెస్టిగేషన్ ఎన్ని డేస్ జరుగుతుంది అన్న క్లారిటీ కూడా మనకు ఉండదు. అయితే తాజాగా ఒక విషయం అయితే బయటకు వచ్చిందనమాట. అదేంటి అంటే Bayya Sunny Yadav ఒక వీడియో, అంటే తిను పాకిస్తాన్ లో ఉన్నప్పుడు ఒక వీడియో, నేను పలానా ప్లేస్కి వెళ్తున్నాను, బట్ అక్కడ యాక్సెస్ ఉంటుందో ఉండదో తెలియదు, ఒక అమ్మాయి హెల్ప్ చేస్తుంది, ఆ అమ్మాయి కానీ హెల్ప్ చేస్తే డెఫినెట్ గా నేను ఆ ప్లేస్కి అయితే వెళ్తాను అని ఒక వీడియో క్లిప్ అయితే బయటకు వచ్చింది. సో ఎప్పుడైతే ఇది బయటకు వచ్చిందో అసలు హెల్ప్ చేసిన అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయికి ఎవరైతే జ్యోతి మల్హోత్రా ఉందో వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా, అసలు ఈ Bayya Sunny Yadav కి జ్యోతి మల్హోత్రాకి అక్కడ హెల్ప్ చేసిన అమ్మాయికి పాకిస్తాన్ వాళ్ళకి ఇదంతా సంబంధం ఏంటి, ఈ లింక్ అంతా ఏంటి అని బయటకు తీయడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే జాకీర్ నాయక్ అనే ఒక వ్యక్తి ఈవెంట్ లో Bayya Sunny Yadav పాల్గొన్నాడు. అసలు మన భారతదేశాన్నే ఒక శత్రుత్వ దేశంగా చూసే పాకిస్తాన్ మన ఇండియన్ని పిలిచి ఒక ఈవెంట్లో పాల్గొనేలాగా చేసి వాళ్ళే భద్రతను ప్రొవైడ్ చేసి ఒక క్వశ్చన్ అడగనిస్తున్నారు అంటే ఇదంతా ఊరికే చేస్తారా అనే ఒక చిన్నపాటి జ్ఞానం అయితే ప్రతి ఒక్కరికి ఉండాలి. సో ఈ Bayya Sunny Yadav అయితే ఈ జాకీర్ నాయక్ అనే షోలో పాల్గొన్నాడు. అసలు ఎవరు ఈ జాకీర్ నాయక్ అంటే ఇతను ఒక మత ప్రచారకర్త అనమాట, ఇస్లామిక్ కి చెందినవాడు. ఇతను ఏంటంటే మనలో మనకే మత విద్వేషాలు రెచ్చగొట్టి మనలో మనకే గొడవలు పెట్టేస్తూ ఎప్పుడు కూడా పక్క మతాన్ని హిందూయిజం తక్కువ చేస్తూ మాట్లాడే వ్యక్తి. సో అలాంటి ఒక పర్సన్ ఈవెంట్ కి ఇతను ఎందుకు వెళ్ళాడు? ఆ ఈవెంట్ లో Bayya Sunny Yadav అయితే ఒక క్వశ్చన్ అడిగాడు అనమాట. మా హిందువులకి ఎక్సర్సైజెస్ ఎక్సర్సైజెస్ కోసం యోగా ఉంది, నాలెడ్జ్ కోసం వేదాలు ఉన్నాయి, జ్ఞానం కోసం మనం కోసం మెడిటేషన్ ఉంది, బట్ ఇస్లామిక్ వాళ్ళకి ఏముంది అనే క్వశ్చన్ అయితే రైజ్ చేశాడనమాట. దానికి జాకీర్ నాయక్ అయితే అయితే ఎంతమంది హిందువులు యోగా చేస్తున్నారు అని చెప్పేసి హిందూయిజంని చాలా తక్కువ చేస్తూ మాట్లాడడం అయితే జరిగింది. అసలు ఎందుకు ఈ Bayya Sunny Yadav అక్కడికి వెళ్ళాడు, ఎందుకు ఈ క్వశ్చన్ అడిగాడు, తనంతట తనే అడిగాడా లేకపోతే ఎవరన్నా అడగమంటే అడిగారా, అసలు ఈ సంబంధం అంట ఏంటి అనే విషయాల మీద కూడా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. ఈ వీడియో అయితే తన పర్సనల్ ఛానల్లో కానీ యూట్యూబ్లో కానీ పెట్టలేదు, ఒక ఇస్లామిక్ ఛానల్లో అయితే టెలికాస్ట్ చేయడం జరిగింది. సో ఇదంతా ఎందుకు చేస్తున్నాడు, దీని వెనకాల ఎవరున్నారు అనే దాన్ని మొత్తం బయటకు తీయడానికైతే ఎన్ఐఏ వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే ఎవరైతే ఈ Bayya Sunny Yadav వాళ్ళ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళైతే హెబికస్ కార్పస్ అనే ఒక పిటిషన్ అయితే వేశారనమాట. ఇంతకీ ఇదేంటి అంటే ఉన్నట్టుండి ఎవరో వచ్చి తీసుకెళ్లిపోయారు, ఎక్కడికి తీసుకెళ్లారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, ఎక్కడున్నా తక్షణమే జడ్జి ముందుకు తీసుకురావాలి అంటూ ఇలాంటి ఒక పిటిషన్ అయితే రైజ్ చేస్తారనమాట. బట్ ఈ ఎవరైతే ఈ దేశ భద్రతకు భంగం కలిగించే వ్యక్తులు ఉంటారో అలాంటి వాళ్ళ మీద ఈ పిటిషన్ పనిచేయదు అనే ఉద్దేశాలు కూడా రైజ్ అవుతున్నాయి. సో మొత్తానికి ఏదేమైనా Bayya Sunny Yadav అయితే ఇంకా ఎన్ఐఏ వాళ్ళ దగ్గరే ఉన్నారు, విచారణ కొనసాగుతుంది. ఈ విచారణలో మొత్తం వాళ్ళు అసలు మామూలుగా వదిలిపెట్టరు, ప్రతి ఒక్క నూకన్ కార్నర్ మొత్తం సర్వే చేస్తారనమాట. ఇన్ కేస్ తన అదృష్టం బాగుండి తన తప్పు ఏమీ లేదు అని తేలిందంటే చాలా సురక్షితంగానే బయటకు వస్తాడు. సో అలా కాకుండా ఏదైనా తేడా ఉందని తెలిస్తే మాత్రం ఊరికే వదిలిపెట్టరు. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.